అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏ చదువునా డ్యూటీలోకి వెళ్ళి రానే, మనం కూడా వెళ్ళాలి. బట్ స్కీమ్ చూడొచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి Swift VDI model 2013, second car వచ్చేసి Swift VXI model 2008. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి తెలంగాణ స్టేట్ సంగారెడ్డి డిస్టిక్ జోగిపేట నుండి Maruti Swift VDI model 2013, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, AC chilled ఉంది. Company paint, non accident, second owner, 90,000 kilometers మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉందంటున్నారు. బట్ లోపల ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది. YouTube, Facebook, Twitter all functions available. Reverse parking cam ఉంది. బట్ నాలుగుకు నాలుగు seal tyres, recently 4-5 days బ్యాకే టైర్లు వేయించామంటున్నారు. నాలుగుకు నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి. Swift VDI 2013, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. దీని ప్రైస్ 3,50,000 అన్నారు, 3,45,000 అన్నారు. మనమైతే 3,37,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. 3,37,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. Maruti Swift VDI 2013, but నాలుగు నాలుగు సీల్ టైర్స్ వేసినారు రీసెంట్లీ. బట్ పోతే ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది. YouTube, Facebook, Twitter all functions available, reverse parking cam, but showroom track ఉంది. 3,37,500లో స్లైట్లీ నెగోషియబుల్. నెగోషియబుల్ అనేది కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూస్ చేసుకోండి. సీరియల్ నెంబర్ 1 ఇది. సీరియల్ నెంబర్ 2 చూడొచ్చు. హైదరాబాద్ నుండి Maruti Swift VXI model 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, 2 keys ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఉంది. Total company paint, non accident, single owner, 86,000 kilometers మాత్రమే తిరిగింది. షోరూమ్ సర్వీస్ అంటున్నారు. ఓకేనా? టైర్స్ వచ్చేసి నాలుగు నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. బట్ ఇది ఆంధ్ర పాసింగ్, గుంటూరు ఆర్టీఏ పాసింగ్ ఉంది. ఆంధ్ర వాళ్ళకైతే తంబు, ఓన్లీ తంబుతో అయిపోతుంది. ఎటువంటి ఎన్ఓసి తీయాల్సిన అవసరం లేదు. హైదరాబాద్లో ఉంది కార్ అయితే. బట్ తెలంగాణ వాళ్ళకైతే మాత్రం ఎన్ఓసి తీసేది ఉంటుంది. అదొక 4,500 అదనంగా అవుతుంది సీసీకి, ఎన్ఓసికి. ఓకేనా? ఆంధ్ర వాళ్ళకైతే బెస్ట్ అన్న. ఓన్లీ తంబు ఇస్తారు, అయిపోతుంది మీకు. ఆంధ్ర పాసింగ్, ఆర్టీఏ పాసింగ్ ఉంది. 2008, 2028 వరకు ఉంది. Single owner, petrol variant, 100% non accident. But దీని ప్రైస్ వచ్చేసి 49,500లో స్లైట్లీ నెగోషియబుల్. ఓకేనా? కార్ అయితే ఒరిజినల్ ఉంది, 100% నాన్ యాక్సిడెంట్ కారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. ఏదైనా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్ పెట్టే ఎనీ కార్ ఓ నెంబర్ తీసుకోవచ్చు. ఓకేనా? కార్ అయితే ఇంకా డీటెయిల్స్ ఏం లేదు. ఉంటా రేట్ బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా అయితే రైట్ అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకు 8-9 కార్లు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగడమే సైఫ్ కోసం లక్ష్యం. ఓకేనా? ఉంటారు.